హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్ల కాడికైతే వచ్చినాను. ఇంకా మాకు కొంచెం ఎండలు అయితే కాస్తున్నాయి అనమాట. ఇంకా పూత అయితే బాగా మంచిగానే వచ్చేసింది. ఇంకా కాత కూడా బాగా మంచిగానే వచ్చేసింది అనమాట. ఈ సైజులో అయితే వచ్చేసినాయి టమోటా. ఇంకా టమోటా అయితే 15 రోజులకైతే తెంపుతామన్నమాట. ఇంకా వారం 15 రోజుల నుంచి కూలోళ్ళు అయితే ఏం పని లేదని రాలేదనమాట. ఇంకా తుంగ అయితే వచ్చేసింది మధ్య మధ్యలో ఇట్లా. ఇంకా గడ్డి మందు అయితే కొట్టేసినాం అనమాట. ఇంకా మొక్కజొన్నకి, టమోటాకి, ప్రతి ఒక్క చెట్టుకి గడ్డి మందు అయితే వచ్చేసింది కొట్టేది. ఇంకా తొగిచ్చేది అయితే చాలా తక్కువ అనమాట మనం కూడా. ఇంక ఇట్లా దోర దోరగా అయితే వచ్చేసినాయి టమోటాలు కూడా, బాగా సైజు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చెట్లకైతే గిన మందు అయితే కొట్టినాం మొన్న, 15 రోజులు అయితే అయ్యిందనమాట. ఇంకా నేను నిన్న మందు కొట్టే మొక్కజొన్న మందు కొట్టే కాడికైతే పోయినాను. ఇంకా గడ్డి కూడా నీళ్ళు అయితే ఎక్కువ కొడతలకైతే బెడ్లకైతే చాలా ఇడిచినాం అనమాట. ఇంకా నీళ్ళు ఎక్కువ విడిచినట్లల్లా గడ్డి మందు అయితే బాగా కొడితే గిన గడ్డి అయితే వెళ్ళిపోతుంది అనమాట. నీళ్ళు లేకుంటే గిన అట్లే నిలిచిపోతుంది అనమాట గడ్డి కూడా. ఇంకా టమాటా చెట్లకైతే గిన ఇంకొకసారి అయితే ఒకసారి అయితే పీకేసి మళ్ళీ అయితే గడ్డి మందు కొడదాం అనుకున్నాము. చెట్ల కాడ అయితే గిన ఇంకా మాగినాయి అనమాట చెట్లు. కొంచెం కొంచెం కాయలు కూడా చూడండి సైజ్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకా పేపర్ అయితే గిన హీట్కి అయితే కుళ్ళిపోతాయి అనేసి సార్ మేము టమోటాకి పేపర్ అయితే వేయలేదనమాట. ఇంకా మామూలుగానే కిందకైతే పడిపోయినాయి. ఇట్లా మన్నులో పడిపోతే గిన ఏం పర్వాలేదు, కానీ పేపర్ అయితే గిన హీట్కి అయితే కుళ్ళిపోతుంటాయి అనమాట టమోటాలు. ముందుసారి అయితే చాలా వరకు అయితే వేస్ట్ అయినాయి. నేను వీడియో అయితే అప్లోడ్ చేసినాను కదా, చాలా చాలా వీడియోలు అయితే చేసినాను. ఇంకా అట్లయితే కుళ్ళిపోయినాయి అనమాట. ఇంకా చెట్లు అయితే బాగానే మంచిగానే వచ్చినాయి. ఇంకా ఈసారి 15 రోజుల తర్వాత అయితే గిన ఇంక అన్నీ మాగెత్తాయి అనమాట టమోటాలు. పూత కూడా ఉంది, కాత కూడా ఉంది టమోటాలు. ఇంకా అంత తెంపేదైతే ఉంటుందన్నమాట. ఇంకా 15 రోజుల నుంచి కూలోళ్ళు అయితే ఏం పని లేదు కాబట్టి తోటలోకైతే రాలేదనమాట.